పేదవాడి ప్రాణాన్ని నిలబెట్టేందుకు మంత్రి నారా లోకేష్ గారు తీసుకున్న ప్రత్యేక చొరవను యావత్ రాష్ట్రం మొత్తం ప్రశంసిస్తోంది అత్యవసర పరిస్థితుల్లో గుండెను తిరుపతికి చేర్చేందుకు సమయానికి తిరుపతికి విమానాలు లేవు సాయం చేయండి అంటూ వైద్యులు పెట్టిన మెసేజ్ కు మంత్రి లోకేష్ గారు తక్షణమే స్పందించి మానవత్వాన్ని చాటుకున్నారు లోకేష్ గారికి ఒక మెసేజ్ త్రూ చేస్తే రెస్పాండ్ అయ్యి దానికి చేశారు గవర్నమెంట్ కూడా ఈ ట్రాన్స్ప్లాంట్ చాలా

సకాలంలో గుండెను తిరుపతికి చేర్చేందుకు గుంటూరు నుండి గన్నవరం విమానాశ్రయం వరకు అంబులెన్స్ కు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయించారు గుంటూరులో బ్రెండెడ్ అయిన మహిళా గుండెను తిరుపతికి తరలించేందుకు సొంత ఖర్చులతో మంత్రి లోకేష్ గారు ప్రత్యేక విమానాన్ని ఏర్పాటు చేయించారు పేదవాడి ప్రాణాన్ని నిలబెట్టేందుకు మంత్రి నారా లోకేష్ గారు తీసుకున్న ప్రత్యేక చొరవను యావత్ రాష్ట్రం మొత్తం ప్రశంసిస్తోంది అత్యవసర పరిస్థితుల్లో గుండెను తిరుపతికి చేర్చేందుకు సమయానికి తిరుపతికి విమానాలు లేవు సాయం చేయండి అంటూ వైద్యులు పెట్టిన మెసేజ్ కు మంత్రి లోకేష్ గారు తక్షణమే స్పందించి మానవత్వాన్ని చాటుకున్నారు లోకేష్ గారికి ఒక మెసేజ్ త్రూ చేస్తే రెస్పాండ్ అయ్యి దానికి చేశారు గవర్నమెంట్ కూడా ఈ ట్రాన్స్ప్లాంట్ చాలా సీరియస్ గా మీరు ఈ విషయంలో ఎలాంటి ఇది చేయబోతున్నారు ఏం తప్పకుండా దానికి మంచి కెరియర్లు ఎంతో కొంత వాళ్ళకి కొంతమందికి జీవనదానం అనిపిస్తుంది సకాలంలో గుండెను తిరుపతికి చేర్చేందుకు గుంటూరు నుండి గన్నవరం విమానాశ్రయం వరకు అంబులెన్స్ కు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయించారు గుంటూరులో బ్రెండెడ్ అయిన మహిళా గుండెను తిరుపతికి తరలించేందుకు సొంత ఖర్చులతో మంత్రి లోకేష్ గారు ప్రత్యేక విమానాన్ని ఏర్పాటు చేయించారు